అనంతసాగరంలో పందుల సంచారంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ప్రజలు ఎంపీడీఓ మధుసూదన్ రావుకు వినతి పత్రం అందజేశారు. స్థానికులు మాట్లాడుతూ ఇతర ప్రాంతాల నుంచి పందులను తీసుకువచ్చి అనంతసాగరంలో వదిలిపెట్టి వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మసీదు సెంటర్, రామాలయ ప్రాంతాలలో పందులు వచ్చి ఎక్కడ మీద పడతాయో అని తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి పందుల సంచారం లేకుండా చూడాలని వారు కోరారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పందుల బెడదను తగ్గిస్తామని స్థానికులకు ఎంపీడీఓ హామీ ఇచ్చారు.
మండల గ్రామంలో, మండల కేంద్రంలో పందులు ఎక్కువైపోయాయి. అదేవిధంగా ఆ పందుల్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్ళడంతో ఆ పందులన్నీ రామాలయం వీధిలో కానీ, పెద్ద మసీద్ దర్గా దగ్గర కానీ ఎక్కువ తిరుగుతూ చిన్నపిల్లల దగ్గర, చిన్నపిల్లలు ఆ రూట్లో వెళ్ళాలంటే భయపడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఆత్మకూరు నుంచి, పొదలకూరు నుంచి చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పందుల్ని తీసుకొచ్చేసి కలువాయి ఈ మొత్తం తీసుకొచ్చేసి అనంతసాగరంలో వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. వీటి మీద ఈరోజు ఎంపీడీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు స్పందించి మేము దీన్ని పై ఆఫీసర్కి చెప్పి ఆ పందులు బెడద లేకుండా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. త్వరతగతిన ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.